హలో అండి, ఈరోజైతే నేను ఈ వీడియోలో మా అక్క వాళ్ళ home tour అయితే మీకు చూపిస్తానండి. అంటే అక్క వాళ్ళు హౌస్ కట్టి 2 ఇయర్స్ అవుతుంది. రేపు మే కల్లా 2 ఇయర్స్ అవుతుంది అనమాట, నెక్స్ట్ మంత్కి. అది ఎలా కట్టారు, ఎంత కాస్ట్ పడింది, ఎంత ప్లేస్లో కట్టారు, ఇల్లు ఎంతలో కట్టారు, కట్టుబడి ఎంత అనేదంతా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నానండి. సో స్టార్టింగ్లో ఏంటంటే ఇది బయట నుంచి తీస్తున్నాను. చెట్లు బాగా ఇష్టమండి అక్క వాళ్ళకి. మొక్కలన్నీ పూల మొక్కలు కానీ వెజిటేబుల్స్ కానీ అంతా వేస్తున్నారు. అసలు సమ్మర్ సీజన్ అయ్యేసరికి చాలా వరకు అవి చనిపోయినాయి. కొన్నేమో బాగా మందారం ఉన్నాయి కదా, అసలు మందారం అయితే అసలు అన్ని రకాలన్నమాట. వైటు, పింకు, ఎల్లో అన్ని రకరకాల లోపల కూడా కొన్ని ఉన్నాయి, మళ్ళీ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉంది కదా ఈ చెట్టు, ఏంటో మీరు నాకు గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో వీటి ఫ్రూట్స్ మా వారు తీసుకొచ్చారనమాట మార్కెట్లో. అవి కూడా నేను వీడియోలో పెట్టున్నాను. మీరు గెస్ చేయగలిగితే చెయ్యండి ఈ చెట్టు ఏం చెట్టు అనేది. మనీ ప్లాంట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది అంత బాగా అసలు మొక్కలంటే పిచ్చండి మా అక్క బావకి. ఎప్పుడు మొక్కలు మొక్కలు కొత్త మొక్కలు కనిపిస్తే తెచ్చి వేసేస్తారు. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోనే ఎదురుగా టీవీ కబోర్డు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. వుడ్ వర్క్ ఏమీ చేపిలేదండి. జనరల్గా మొత్తము ఇల్లు వరకు కట్టారనమాట. వుడ్ వర్క్ వరకు తర్వాత నిదానంగా చేపించుకోవచ్చని వుడ్ వర్క్ ఏం చేపించలేదు ప్రజెంట్. ఇక్కడ ఏంటంటే మా అక్క మిషన్ అయి కుడుతుందనమాట. జాకెట్ స్టిచ్చింగ్ మామూలుగా ఇవి ఉంటాయి కదా, అన్ని మిషన్స్ ఆడే పెట్టుకొని హాల్లోనే చల్లగా పక్క కిటికీ విండో ఉంటుంది, అక్కడే పెట్టుకొని అన్ని స్టిచ్చింగ్ అవి చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని అక్కడే ఉంచుకొని చల్లగా ఉంటుందండి హౌస్లో అయితే. అసలు ఎంత స్ట్రాంగ్గా కట్టారంటేనండి ఇల్లు మటుకు. స్టార్టింగ్ అంటే భూమి పూజ చేసినప్పటి నుంచి అడుగు అడుగున అడుగు అడుగున ఏమి కాంప్రమైజ్ అవ్వలేదు. పర్ఫెక్ట్గా నీట్గా అసలు దగ్గరుండి, అంటే ఏమి అసలు ఇది అంటాం కదా కాంట్రాక్ట్కి, అది ఏమి ఇవ్వలేదండి. అంత దగ్గరుండి అక్క బావ మొత్తం కట్టించుకున్నారనమాట. ఇది ఓపెన్ కిచెన్ లాగా చేపించుకునింది. మా అక్కకు బాగా ఇష్టం ఓపెన్ కిచెను, అందుకని ఓపెన్ కిచెన్ లాగా ఇక్కడ ఏంటంటే చపాతీలు చేసుకొని ఏమైనా కర్రీ వంటలు అవి చేసుకున్నా ఇక్కడ పెట్టేసుకొని సర్వ్ చేయడానికి బాగుంటుందని అలా పెట్టించేసుకునింది అనమాట అక్క. ఇదండి కిచెన్ అయితేను. అంటే కబోర్డ్స్ ఏమీ లేవు కాబట్టి ఇంకా అలాగే ఓపెన్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఓపెన్ కిచెన్ అయితే నాకైతే భలే నచ్చిందండి. ఎంత బాగుంటుందంటే అసలు పెద్దగా విశాలంగా ఉంది కిచెన్. నాకైతే అలా ఉండాలని ఇష్టం అనమాట. ఎప్పుడైనా హౌస్ కట్టించుకుంటే కిచెన్ పెద్దదిగా, హాల్ పెద్దదిగా ఇలాగే కట్టించుకోవాలని ఇష్టం అనమాట. ఇక్కడ నుంచి కొంచెం మళ్ళీ హాల్లోకి వచ్చి లోపలికి వెళ్తే ఆపోజిట్స్గా 2 బెడ్రూమ్లు ఉన్నాయండి ఎదురెదురుగా. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. బాగా కొంచెం పెద్దదిగా ఉంటుంది.
అన్ని బీరువా, అక్క వాళ్ళ బట్టలు, కబోర్డు అంతా ఇక్కడే పెట్టేసుకున్నారు. ఏసీ అంతా దీంట్లో ఉంది. ఇది బాత్రూమ్ అనమాట. మిడిల్లో బాత్రూమ్ ఇచ్చారు. అంటే మామూలు బెడ్రూమ్స్కి అటాచ్డ్ లేదండి బాత్రూమ్స్. ఒకే బాత్రూము రెండు బెడ్రూమ్స్కి కలిపి వేపించారనమాట. నాకు అది కూడా బాగా నచ్చింది. ఎందుకో నాకు కూడా అలాగే ఇష్టం అనమాట. అలాగే 2 బెడ్రూమ్స్, హాలు అంతా అదండి. ఇంకా బయటకు వస్తే ఇలాగ ట్యాప్స్, ఒకటైతే మున్సిపాలిటీ వాటర్ అండి, మినరల్ వాటర్ వస్తాయి, డైరెక్ట్గా మోటార్కి వేసేస్తారు. ఇక్కడ చూడండి మొక్కలు అసలు ఎలా ఉన్నాయంటే నాకైతే వాటిల్లోనూ అలాగే కూర్చుని ఉండిపోవాలనిపించింది. ఎంత బాగున్నాయో మందారం కానీ రకరకాల వెజిటేబుల్స్. ఇదివరకైతే వచ్చినప్పుడు బీరకాయ, సొరకాయ, ఆకుకూరలు అన్నీ ఉన్నాయండి, అన్నీ చనిపోయాయి. ఇక్కడేమో దొండకాయ చెట్టు ఒకటి ఉంది. దొండకాయలు మటుకు భలే కాస్తున్నాయి. మొన్న అక్క కూడా నాకు తెచ్చిచ్చింది, మీకు కూడా నేను షేర్ చేశాను ఒకసారి. దొండకాయ మా వారు బజ్జీ చేశారు కదా, ఈ దొండకాయతోనే బజ్జీ చేసింది. ఇది బయట బాత్రూమ్ అన్నమాట. బయట కూడా ఒక బాత్రూమ్ వచ్చింది. అంటే ఎవరైనా గెస్ట్స్ వాళ్ళు వచ్చినా కానీ బయట బాత్రూమ్ యూస్ చేసుకోవచ్చు. ఎక్కువగా బయట బాత్రూమ్ యూస్ చేస్తారండి, లోపల అసలు ఎక్కువ యూస్ చేయరు. చూసారా, ఇంటి చుట్టూరు బాగా ప్లేస్, మనిషి తిరిగే అంత విధంగా ప్లేస్ ఉందండి. బాగా బాగా తిరగవచ్చు, మనం అంతా క్లీన్ చేసుకోవడానికి నీట్గా రౌండ్ వేయొచ్చు అనమాట. అలాగా అంతా నీట్గా పర్ఫెక్ట్గా ఒక వాస్తు ప్రకారము అన్నీ కనుక్కొని నీట్గా బాగా కన్స్ట్రక్ట్ చేయించుకున్నారు. అసలు ఎంత దగ్గరుండి ఇంచుమించు 1 ఇయర్ దాకా దీనికి టైం పట్టిందండి చేయించుకునే దానికి. అసలు ఎంత స్ట్రాంగ్గా చేయించారంటే మీరు నమ్మరు. బిల్డర్స్ అయితే అసలు కట్టరు ఆ విధంగా అండి. నాకు అనిపించింది ఎప్పుడైనా ఇల్లు కట్టుకుంటే మనమే దగ్గరుండి ఇలా కట్టించుకోవాలని. మా అక్క ఇదే చెప్తుంది ఎప్పుడు కూడా. ఇది వచ్చి మామూలుగా వాష్ ఏరియా లాగా, మామూలుగా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అక్కడ ఒక చిన్న రూమ్ లాగా ఇచ్చారు. ఏమైనా వేస్టేజ్ ఏమైనా ఉన్నా అక్కడ పెట్టేసుకుంటారనమాట. అక్కడ కూడా ఆ చెట్టు ఏంటంటే తమలపాకుల చెట్టు అండి. ఎండకి కొంచెం వాడుతుంది, అది నీడను బాగుంది, భలే పైకి బాగా అల్లుకుంటుంది అనమాట. ఇంక పైన చూపిస్తాను రండి ఒకసారి మిద్ది పైన కూడా ఎంత బాగుందో. మిద్ది పైన అయితే చల్లంగా గాలి, అసలు ఎండ ఎంత ఎండున్నా కానీ ఎండ అనిపించలేదు, హాయిగా ఉందన్నమాట. మిద్ది పైన కూడా మొక్కలు ఇదివరకు ఉన్నాయి, అన్నీ తీసేశారనమాట. అన్నీ చనిపోతే మళ్ళీ మా అక్కకి ఏంటంటే గార్డెన్ లాగా పెట్టాలని, పైన మిద్దె తోట అంటాం కదా, ఆ విధంగా చేయాలని ఒక కోరిక అనమాట. అవన్నీ కూడా చేస్తుంది త్వరలో. అప్పుడు కూడా నేను వీడియోలు తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి జామ చెట్టు ఎంత బాగా జామకాయలు పండిపోయినాయండి అవి. మా పాప కోస్తుంది, నేనైతే చేత్తోనే తెంపేశాను. అసలు ఎంత బాగా ఉన్నాయో కట్ చేసి తింటుంటే అసలు చాలా టేస్టీగా ఉన్నాయండి జామ పండ్లు. అసలు చిన్న పాట్లో ఎంత బాగా పెరిగాయో జామ చెట్టు అనిపించింది. మా అక్క బావ అండి, అక్క అక్కడే ఉంది, మా పిల్లలు, మా అమ్మ అందరం అనమాట. ఇంకా తిరుగుతూ ఉన్నాము అంత ఇల్లంతా. నా కోరిక అండి ఎప్పుడైనా ఇల్లు అంటే ఇంత పెద్దదిగా ఉండాలి అసలు. మొత్తం ఇప్పుడు మీకు స్థలమై చెప్పలేదు కదా, మామూలుగా స్థలం మొత్తము 22 అంకణాలండి ప్లేస్ మొత్తము. ఇది వచ్చి డ్రాగన్ ఫ్రూట్ చెట్లు అండి. ఇవి 1 ఇయర్కో ఎప్పుడుకో కాస్తాయంట. ఇవి వేసి కూడా చాలా ఒక ఇంచుమించు 1.5 ఇయర్ అవుతుందండి. ఎంత బాగా వచ్చింది చూడండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. చుట్టూరు కూడా ప్లేస్ చూడండి. ఇక్కడ కూడా చాలా బాగా బిల్డర్స్ కడుతున్నారండి. ప్లేసెస్ చాలా బాగున్నాయి. ఇంకా స్థలం కొనాలనుకునే వాళ్ళు కూడా బాగా కొనవచ్చు. మంచి ఏరియా అండి, అసలు చాలా బాగుంటుంది. అసలు ఏరియా కూడా అసలు దగ్గర అనమాట టౌన్కి అంతా. పొదలకూరు రోడ్డు ఇటు సైడ్ ఉండే వాళ్ళకి బాగా తెలుస్తుంది ఏరియా అనమాట. జాంపండ్లు చూడండి ఎంత బాగున్నాయి అన్నీ కోసేసరికి. మా అక్క బావ అండి, వీళ్ళిద్దరు మా అక్క బావ అనమాట. అందుకే చూపిస్తున్నాను మీకు. అసలు ఆ పండ్లు అయితే ఉన్నాయండి, ఎంత టేస్ట్ ఉన్నాయో నాకైతే. అంటే మన ఇంట్లో కాసిన పండ్లు ఆ టేస్టే వేరు కదా, ఎటువంటి కెమికల్స్ మందులు వేయకుండా. కింద ఇది ఇంకొక రూమ్ అండి. ఎప్పుడైనా ఒక షాప్ లాగా పెట్టుకోవడానికి ఫ్యూచర్లో ఉంటుందని ఒక రూమ్ లాగా కట్టించినారనమాట అక్క వాళ్ళు. ఇక్కడంతా ఏంటంటే ఎక్స్ట్రా సామాను ఇల్లు కట్టినప్పుడు ఆ చెక్కలు కొయ్యలు అన్నీ ఉంటాయి కదా, టకారాలు అవన్నీ దాంట్లో వేసేస్తున్నారనమాట. అంత వాడకుండా ఉండే సామాన్ అంతా ఆడ వేసేస్తున్నారు. ఇక్కడ పాత చీరలు ఉంటే ఎండకు మా అక్క ఉండలేక ఆ చెట్లకు కట్టిందనమాట. అలాగైనా కొంచెం నీడగా ఉంటాయని. అప్పటికి చాలా వరకు చనిపోయాయండి. ఇక్కడైతే గోగాకు మామూలుగా అన్ని ఆకుకూరలు చాలా వేసింది కింద, అవన్నీ పోయాయండి. ఇక్కడ ఏంటంటే మునగాకు ఉంది, గోరింటాకు కూడా భలే ఉందండి. గోరింటాకు చెట్టు అన్ని మొక్కలన్నీ చూసారు ఎంత బాగుందో ఇల్లు మటుకు. మొత్తము కన్స్ట్రక్షన్ అవన్నీ చెప్పలేదు కదా. మామూలుగా స్థలం వచ్చి 22 అంకణాలండి. మా నెల్లూరు సైడ్ ఏంటంటే అంకణాలలో కొలుస్తారు, మిగతా గజాలలో అలాగ ఎంత ఉంటుందో నాకు తెలియదు. 22 అంకణాలలో ఏంటంటే కట్టుబడి వచ్చి 14 అంకణాలు అయిందండి. ఇంటి కట్టుబడి వరకు 14 అంకణాలు అనమాట. ఏరియా చూడండి ఎంత బాగుందో, అంత నీట్గా మంచి పీస్ఫుల్ ఏరియా, మంచి బాగుంటుంది ఏరియా కూడా, మంచి మనుషులు బాగా అంతా నీట్గా ఉంటుందన్నమాట. ఎటువంటి భయం లేదు. మా అక్క వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది కదా, సో హ్యాపీగా ఉంటారండి అసలు ప్రశాంతంగా. మా అక్క వాళ్ళు కట్టినప్పుడు అసలు పక్కన ఇల్లులు కూడా ఎక్కువ లేవు, ఇప్పుడు అంతా బాగా కట్టేశారనమాట, ఆ సైడు ఈ సైడు అంతా. అదండి. ఇంకా మొత్తము ఇల్లు స్థలమేమో 22 అంకణాలు కొన్నప్పుడు మా అక్క వాళ్ళు తక్కువకే కొన్నారండి. మొత్తం 9 lakhs 10 lakhs అయింది అంతేను. కానీ కొన్న 1 ఇయర్కి మా అక్క వాళ్ళు ఇల్లు స్టార్ట్ చేసినప్పటికే అంకణం 1 lakh దాకా పోయిందండి. అంటే ఇంచుమించు 22 అంకణాలు 22 lakhs 20 lakhs దాకా పోయిందనమాట. ఆ తర్వాత ఇంక కట్టుబడి అంతా కలిసి కట్టుబడి అయిందండి 30 లక్షలు 35 లక్షలు పైనే అయిందనుకుంటా, నాకు సరిగా ఐడియా లేదు. చాలా కష్టపడి నీట్గా అసలు ఒక్కసారి వింటాం కదా ఇల్లు అనేది ఎప్పుడైనా జీవితంలో ఒకేసారి కట్టించుకుంటామనే ఒక పాయింట్ మీద అన్నీ ఏది కాంప్రమైజ్ అవ్వకుండా స్ట్రాంగ్గా అనమాట. మొత్తం ఎక్కడ కూడా అసలు కింద అయితే పిల్లర్స్ ఎంత స్ట్రాంగ్గా వేశారో అసలు అంత స్ట్రాంగ్గా వేశారు. ఎందుకంటే నేను చూశాను కదా కట్టి స్టార్టింగ్ అప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను, అంత బాగా కట్టారండి అసలు.
ఎవరైనా అనిపిస్తుంది ఇల్లు కట్టుకోవాలంటే దగ్గరుండి మనమే కట్టించుకోవాలి, అన్నీ మనకు నచ్చినట్టు మనకు అనుకూలంగా కట్టుకుంటామన్నమాట. ఇక్కడ చూడండి, అదే చెప్పాను కదా ఆకుకూర చెట్లు అన్నీ చనిపోయాయని. టేబుల్ రోజా మటుకు బాగుంది, ఒకరు వాడినా అవి వచ్చేస్తాయండి. టేబుల్ రోజా కొంచెం వాటర్ ఉంటే చాలు వాటికి నీట్గా పెరిగిపోతాయి. ఎండలైతే మాంతంగా ఉన్నాయండి నెల్లూరులో, అసలు తట్టుకోలేకపోతున్నాము, అసలు చెరకొడుతున్నాయి అన్నమాట కాళ్ళు, అలాగున్నాయండి. ఇదండి మా అక్క వాళ్ళ హౌస్ అన్నమాట. ఎవరికైనా మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఏరియాలో ఇంకా చాలా స్థలాలు అమ్మకానికి ఇల్లులు కూడా చాలా ఉన్నాయండి. మీకు ఏమన్నా అవసరమైతే నెల్లూరులో ఉండే వాళ్ళకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను. అంటే ఏరియా బాగుందండి అందుకని చెప్తున్నాను. 22 అంకణాలలో ఉన్నాయి స్థలాలు అన్నీ, 22 అంకణాల బిట్లు అనమాట మొత్తము అన్నీ. అదే అందుకని ఇంకా అక్కడితో ఈ వ్లాగ్ ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నానండి. అసలు నాకైతే ఆ ఇంట్లో నుంచి కదిలి రావాలని అనిపించలేదు, అంత ప్రశాంతంగా ఉందన్నమాట. చాలా బాగుంది ఇల్లు అయితేను. Thank you అండి, thank you so much for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరికొకరికి ఖచ్చితంగా యూజ్.